ఆ నీరు పంట పొలాలకి పారుతుంటే రైతులకు భయం పట్టుకుంది. ఆ నీరు చేరిన పొలం పూర్తిగా నాశనమవుతోంది. ఆ నీటిలో దిగిన వారిని చర్మవ్యాధులు పట్టి పీడిస్తున్నాయి. అంతటి కలుషిత నీరు ఎక్కడి నుంచి వస్తోంది? అది ఎందుకు అంత ప్రమాదకరంగా మారింది?
సంగారెడ్డి పట్టణాన్ని గత కొన్నేళ్ల నుంచి పట్టిపీడిస్తున్న ప్రధాన సమస్య డంపింగ్ యార్డు లేకపోవడం. 35 వార్డులు కలిగిన పట్టణంలో ఇంతవరకు లేదు. ప్రభుత్వాలు మారుతున్నా ఈ సమస్యకు మాత్రం పరిష్కారం లభించడం లేదు. నూతనంగా వచ్చిన జిల్లా అధికారులు తూతూ మంత్రంగా కొన్ని రోజులు డంపింగ్ యార్డు పేరుతో హడావుడి చేసి కాలం వెళ్లదీస్తున్నారు. కానీ పట్టణవాసులకు శాశ్వత పరిష్కారం దక్కడం లేదు. దీంతో సంగారెడ్డికి ఆనుకుని ఉన్న ఫసల్వాది గ్రామంలో తాత్కాలిక డంపింగ్ యార్డు ఏర్పాటు చేశారు. నిల్వ ఉంచే సామర్థ్యం తక్కువగా ఉన్నా చేసేదేమీ లేక ఉన్న డంపింగ్లోనే అధిక చెత్తను డంప్ చేస్తున్నారు. డంపింగ్ యార్డు తడి, పొడి చెత్తతో పూర్తిగా నిండిపోయింది. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పేరుకుపోయిన చెత్త నీటిలో కలిసి దుర్గంధం వెదజల్లుతోంది. డంపింగ్ యార్డులో నుంచి వరద పంట చేలలోకి చేరుతోంది. దీంతో పొలాల్లోకి దిగిన రైతులకు చర్మవ్యాధులు వస్తున్నాయి. నీళ్లు కూడా పూర్తిగా నల్లటి రంగులోకి మారిపోతున్నాయని, ఈ కలుషిత నీటి వల్ల వరి చేలు దెబ్బతింటున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డంపింగ్ యార్డు నుంచి వచ్చే దుర్వాసనతో శ్వాసకోశ సమస్యలు తలెత్తుతున్నాయని స్థానిక గ్రామ ప్రజలు చెబుతున్నారు. దాన్ని తొలగించాలని ఫసల్వాది గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. ఈ కలుషిత నీటి వల్ల దోమలు, ఈగలు విజృంభిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో ప్రాణాంతకమైన వ్యాధులు సోకుతున్నాయని గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు.
డంప్యాల నీళ్లు కాలువ దిగిపోయి మొత్తం పొలాల మీదకి వచ్చేసింది. 3 ఎకరాలన్నర పొలం కౌలుకు పట్టుకున్న ఆ నీళ్ళు వచ్చి మొత్తం కాలుష్యం నీళ్ళు వచ్చి మొత్తం కల్వకుట్ట చేకుట్ట మొత్తం పంట నాశనం అయిపోయింది. గన్మలు కడుతుంటే కూడా చేతు మొత్తం దురద, మొత్తం ఇంకా దురద తక్కువ ఏం లేదు.
ఈ డంగిపాడు నీళ్ళు వచ్చినది 2 ఎకరాలు నాశనం అయిపోయింది. ఇమీడియట్లీ చర్య తీసుకొని కలెక్టర్ అమ్మగారు కానీ ఎవరే కానీ ఈ డంగిపాడు ఇక్కడికి వెళ్ళి తీసేయగలగాలని నా యొక్క మనవి చేస్తూ, ఈ డంగిపాడు ఒక మంచి కూలీలు పిలిచినా కానీ 1000 రూపాయలు అంటున్నారు. ఎవరికి 1000 రూపాయలు ఇస్తామంటే కూడా వచ్చి కలుస్తలేరు.
ఇక్కడ 2 సంవత్సరాల నుంచి పోసే డంప్ యార్డ్ కొన్ని వేల మెట్రిక్ టన్నులు జామ్ అయిపోయింది. ఇక్కడ సంగారెడ్డి టౌన్ చెత్త మొత్తం ఇక్కడే తీసుకొచ్చి పోయడం వలన ఆ వాటర్ అంతా వచ్చేసి నా పొలంలోకి వచ్చి టోటల్ లో ఒక 10% బాగుంది, మిగతా 90% మొత్తం పాడైపోయింది. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో డంప్ యార్డ్ అనేది ఇక్కడ లేకుండా చేస్తే చాలా బాగుంటుంది. దోమలు అసలు నిద్ర పట్టదు, విపరీతమైన వాసన, విపరీతం అంటే విపరీతమైన వాసన. గవర్నమెంట్ కానీ అధికారులకు కానీ ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. గత 2 సంవత్సరాల నుంచి కూడా దెబ్బలు కూడా తిన్నాం. నిన్న కాక మొన్న కూడా కలెక్టర్ గారు వస్తే వారికి రైతుల బాధ విన్నవించుకుందామంటే తను ఇక్కడ వరకు రానివ్వలేదు. వాళ్ళంతా అడ్డుకొని మా బాధలను వెలిపించుకొని ఇవ్వలేదు. ఇప్పుడు ఈ రోజుకి వచ్చినా కూడా నిజమనేది తెలుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ డంప్ యార్డ్ అనేది ఫసల్వాది గ్రామంలో లేకుండా చేయాలని మా మనవి.
ఈ డంప్ యార్డ్ వల్ల మా ఊర్లకు మొత్తం పొల్యూషన్ అయిపోయింది. దానివల్ల ఇచ్చింగ్ ప్రాబ్లం అవుతుంది, దానివల్ల డెంగ్యూ ప్రాబ్లం అవుతుంది, దానివల్ల చెరువులు నాశనం అయిపోయినాయి. ఈడ ఉన్న 60 ఎకరాల భూమి నాశనం అయిపోయింది. ఎట్టి పరిస్థితులలో కూడా ఈ డంప్ యార్డ్ను తీసేయాలని మేము మన్నవించుకుంటున్నాం. ఇద్దరు డెంగ్యూ వ్యాధితో చనిపోయారు, చెరువుల చేపలు చనిపోతున్నాయి.
5 ఏళ్ళు అవుతున్నది డంపెడ్ పడి. 5 ఏళ్ళ సంది వర్షాలు తక్కువ ఉండి మాకు వాటర్ ఇక్కడ రాలేదు పొలాలలో. ఇప్పుడు వర్షాలు ఎక్కువ ఏమైంది, మొత్తం అది నిండిపోయి ఇలా పొలాలు రైతులకు మొత్తము ఓ 10 ఎకరాలు ల్యాండ్ లాగెళ్ళి ఇళ్ళకు రైతు పొలాలకు వచ్చేసినాయి. జ్వరాలు వచ్చి పండి ఆరోగ్యాలతో మంచిగా ఉండలేరు. ఆ డంపేడ్ ఫస్ట్ తీసేయాలి.
అధికారులు స్పందించి తమ ఆరోగ్యంతో పాటు పంట పొలాలను రక్షించాలని ఫసల్వాది గ్రామస్తులు కోరుతున్నారు. డంపింగ్ యార్డును గ్రామానికి దూరంగా ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. పల్లె వాతావరణాన్ని కలుషితం చేయవద్దని విజ్ఞప్తి చేస్తున్నారు.